Hi friends, welcome to our channel. ఈ వినాయక చవితికి విఘ్నేశ్వరునికి ఇష్టమైన మరో ప్రసాదం ఉండ్రాళ్ళండి. ఈ ఉండ్రాళ్ళను రెండు విధాలుగా చేస్తారు. ఒకటి స్వీట్ది, రెండవది సాల్ట్ది. ఈ ఉండ్రాళ్ళు రెడీ చేసుకోవడం కోసం ప్యాన్లో వన్ స్పూన్ నెయ్యి వేసుకున్నాము. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్ బియ్యపు రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా వాటర్ క్వాంటిటీస్ అనేది చెప్తున్నాను. ఇక్కడ వన్ కప్ రవ్వకి మూడు నుంచి మూడున్నర కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంటే ఒక్కొక్క బియ్యపు రవ్వకి కొంచెం తక్కువ వాటర్ పడుతుంది, ఒక్కొక్క రవ్వకి కొంచెం ఎక్కువ వాటర్ పడుతుంది. దానికి తగ్గట్టుగా మూడు నుంచి మూడున్నర కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆల్రెడీ వన్ అవర్ పాటు ఇక్కడ టూ స్పూన్స్ పచ్చెనపప్పును అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నానిన శనగపప్పుని వాటర్ వంపేసుకొని దాంట్లో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇది కొంచెం ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ని వేసేసుకుందాము టేస్ట్కి తగ్గట్టుగా. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ పచ్చి కొబ్బరి తురుముని వేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు బీప్ రవ్వని యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ మనం రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఈ రవ్వ అనేది కంప్లీట్గా దగ్గర పడనివ్వాలి. చూడండి, ఈ విధంగా రెడీ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనిద్దాము. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇంకొంచెం నెయ్యి, ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక చేతికి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. సైజ్ అనేది మన ఇష్టము, చిన్నవి కానీ పెద్దవి కానీ మనకు నచ్చినట్టు చేసుకున్నా సరిపోతుంది. అంతే అండి, ఇలా చేసినా సరిపోతుంది. ఇక కొంతమంది అయితే స్టీమ్ కూడా చేస్తారు. నేనైతే కొన్నిటిని ఇలా స్టీమ్ చేస్తున్నాను, కొన్నిటిని నార్మల్గా అలానే ఉంచేస్తున్నాను. చూడండి, ఇలా ఏదైనా స్టీమ్ చేసుకునే ప్లేట్లో కానీ లేదంటే ఇడ్లీ ప్లేట్లో కానీ పెట్టేసుకొని ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని ఈ ప్లేట్ని అందులో పెట్టి ఒక మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఇలా సిమ్లో పెట్టేసుకుంటే మనకి స్టీమ్ అయిపోతాయండి. ఇక ఈ విధంగా సాల్ట్ ఉండ్రాలు అనేవి రెడీ అయిపోతున్నాయి. ఇక స్వీట్ ఉండ్రాళ్ళు, కుడుములు, అలాగే మోదకాలు ఇవన్నీ కూడా ఏ విధంగా తయారు చేయాలనేది నేను ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే అది